కామారెడ్డి జిల్లా బృందావన గార్డెన్లో బీజేపీ పట్టభద్రుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమంలో కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ మాట్లాడుతూ ఉమ్మడి నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్, మెదక్ జిల్లా ఎమ్మెల్సీ ఎన్నికల్లో విజయం సాధించబోతున్నామని మాట్లాడారు.
మీరు ఓటు వేసే ముందు మా కార్యకర్తల ఆర్తనాదాలు ఒక్కసారి చూడండి, అర్థం చేసుకోండి అన్న. మీరు ఓటు వేసే ముందు ఇలా గుర్తుంచుకోవాలి, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మా కోసం కొట్లాడారు, నెక్స్ట్ కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళ మనోధైర్యాన్ని దెబ్బ తీయద్దు అని ఒక్కటి మీ మైండ్ ఫిక్స్ చేసుకొని ఓటేయండి అన్న. ప్రలోభాలు లొంగకండి అన్న, తప్పుడు ప్రచారం నమ్మకండి అన్న. అక్క దయచేసి ఆలోచించండి అన్న. మా కార్యకర్తలు రెండు చేతులు జోడించి మొక్కుతున్నాం, మీకు మమ్మల్ని గెలిపించండి, మా అభ్యర్థులు గెలిపించండి, మీకోసం కొట్టడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఇప్పటికీ మా కార్యకర్తలు చెప్తున్నారంటే ఒక్కసారి గుండె మీద చేసుకొని మీరు ఆలోచించి మా కార్యకర్తలకు మనోధైర్యాన్ని, ఒక ఆత్మవిశ్వాసం పెంపే పెంచే విధంగా ఆలోచించండి. మా కార్యకర్తలకు ఒక భరోసా కల్పించండి. ఎస్, తెలంగాణ సమాజం మీ కండగా ఉంది, మీరు కాంగ్రెస్ పార్టీ వస్తే కొట్లాడండి, మీ కండగా మేము ఉంటామని చెప్పి మీకు ఒక మనోధైర్యం మా కార్యకర్తలు ఇచ్చే ప్రయత్నం చేస్తే తప్పకుండా రాబోయే రోజుల్లో మీ సమస్యల పరిష్కారం కోసం కొట్లాడడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, దయచేసి మాయ మాట నమ్మకపడండి, మోసపూరితమైన మాటలు నమ్మకండి. ఇవాళ సోషల్ మీడియా ద్వారా కానీ, కొంత మీ యొక్క సెక్షన్ మీడియా ద్వారా కానీ భారతీయ జనతా పార్టీని అడ్డుకోలేక, నేరుగా అడ్డుకోలేక ఇవాళ మమ్మల్ని మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి వాస్తవాలను గ్రహించి మీరు భారతీయ జనతా పార్టీ బలపరుస్తున్నారండి. టీచర్స్ ఎమ్మెల్సీ కొమరయ్య గారు, గ్రాడ్యుయేట్స్ అభ్యర్థి అంజిరెడ్డి గారు, మీకు నల్గొండ, అలా వరంగల్, ఖమ్మం జిల్లాలో మీకు తెలిసిన ఉంటే ఒక్కసారి ఫోన్ చేసి అక్కడ టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మా సర్వోత్తమ్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ అక్కడ ఎక్కడైనా కూడా భారతీయ జనతా పార్టీ బలపరుస్తున్నట్టు భారతీయ జనతా పార్టీ పోటీ చేస్తున్న మా అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి. అన్న, ఆయన బీసీ అని, ఆయన ఎస్సీ అని, ఈయన ఎస్టీ అని, ఆయన ఓసీ అని, ఈయన ఈ వర్గం, ఆయన ఆ వర్గం అనేది దయచేసి మోసపోకండి అన్న. ఇవి మేధావి వర్గం ఎన్నికలు, మేధావులు ఆలోచించి ఓటేయాల్సిన ఎన్నికలు. ఇవాళ మీ నిర్ణయం కోసం దేశం మొత్తం ఎదురుస్తున్నది. తెలంగాణ రాష్ట్రంలో మేధావి వర్గం ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నది, ఇలా ఏ పార్టీని గెలిపించబోతున్నది, వాళ్ళ సమస్యల పరిష్కారానికి ఏ పార్టీకి అవకాశం ఇవ్వబోతున్నారు అని చెప్పి దేశం మొత్తం తెలంగాణ వైపు చూస్తుందన్న. మభ్యపెట్టే మోసపూరితమైన మాటలు నమ్మి మీరు మోసపోతే ఇలా సమాజం బాగుపడదన్న. దేశంలో ఒక తప్పుడు సంకేతాలు పోయే ప్రమాదం ఉంది. కాబట్టి దయచేసి మీ అమూల్యమైన ఓటును ఇరవై ఏడో తారీఖు, ఇరవై ఆరో తారీఖు నాడు మళ్ళా శివరాత్రి ఎట్లా twenty sixth holiday, twenty seventh holiday అని చెప్పి మళ్ళా భార్య పిల్లల పట్టుకొని మళ్ళీ అటు ఇటు పోయారు. ఇలా హాలిడే ఉన్నా కూడా దయచేసి ఓటేయండి అన్న. అక్క రోజు వంటలు పనిచేయరక్క, ఇంకా స్విగ్గీ ఫోన్ చేస్తే పంపుతారు రోజు.
అలా ఓటు వేస్తారు కదా అక్క, ఓటు వేస్తారు అక్క, మీరు ఓటు వేస్తారన్నా, మీ ఓట్లే సరిపోవన్నా, ఇలా పదివేల ఓట్లు ఉన్నాయి ఇక్కడ. సరే మీతో పాటు ఒక్కొక్కరు ఐదు ఓట్లు వేయించున్నాడు మాకోసం, ఒక్కొక్కరు ఐదు ఓట్లు వేయించున్నాడు, ఒక్కొక్కరు ఐదు ఓట్లు వేస్తే మేము భారీ మెజార్టీతో గెలుస్తామన్నా. నేను ఇలా ఏదో రెచ్చగొట్టడానికి చెప్పలేదన్నా. కామారెడ్డిలో పాదయాత్ర అలచల్ నడిచింది. కామారెడ్డి అంటే ప్రేమ ఎక్కువ. మా అన్నను ఇద్దరు ముఖ్యమంత్రులు ఓడగొట్టి మా అన్నని గెలిపించారు. ఆ ప్రేమ అభిమానంతో నా ఆవేదన చెప్తున్నాను మీకు, మా కార్యకర్తల బాధ చెప్తున్నాను, మా కార్యకర్తలు పడ్డ కష్టాలు చెప్తున్నాను, మీకోసం పోరాటం చేసిన విధానాన్ని మీకు చెప్తున్నాను. మిమ్మల్ని ఓటు అభ్యర్థిస్తున్నామన్నా, రెండు చేతులు జోడించి మొక్కుతున్నా. దయచేసి మీ అమూల్యమైన ఓటు, మీరు ఓటు వేయడంతో పాటు మీతో పాటు పది మందితో ఓటు వేసే ప్రయత్నం చేయండి. రేపు ముఖ్యమంత్రి వాళ్ళు వీళ్ళు వచ్చి మళ్ళా లేనిపోని హామీలు ఇస్తే ఆ హామీలు నమ్మకండి, మీకోసం పోరాటం చేస్తారు. ఇలా ఇద్దరు అభ్యర్థులు మన కిషన్ రెడ్డి గారు ప్రకటించిన తర్వాత ఈ తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా కార్యకర్తలకు జోష్ వచ్చేసింది. ఎస్, మన అభ్యర్థిని ప్రకటించారు, మనం గెలిపించుకోవాలని చెప్పి ఇలా కార్యకర్తలు కష్టపడి పనిచేస్తున్నారు. ఇవాళ దయచేసి మీరు ఆలోచించాలి. ఇలా కాంగ్రెస్ పార్టీ గుణపాఠం చెప్పడానికి మీరందరూ సిద్ధపడ్డారు. ఇక్కడ ఏడు మీటింగ్లు ఉంటాయి, పెద్దపల్లి వేణా ఇదే పరిస్థితి, మంచిర్యాల వేణా ఇదే పరిస్థితి, నా కర్నూలులో మీటింగ్ అయింది ఇదే పరిస్థితి, జగిత్యాల జరిగింది ఇదే పరిస్థితి. ఏడు వేణా గ్రాడ్యుయేట్స్ కానీ టీచర్స్ కానీ పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా తరలి వచ్చి భారతీయ జనతా పార్టీ మాత్రమే ప్రత్యామ్నాయం కాబట్టి ఇలా భారతీయ జనతా పార్టీ ఓటేస్తాం, కాంగ్రెస్ పార్టీ గుణపాఠం చెప్తాము, చెప్పి తీరా చెప్పాల మేధావి వర్గం అంతా ఎదురుస్తున్న తరుణంలో ఇవాళ మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఏ పార్టీకి ఓటేస్తే మీకు న్యాయం చేస్తారు. వేరే వాళ్ళు ఎవ్వరు గెలిచినా కూడా కాంగ్రెస్ పార్టీ పోతారు, ఇండిపెండెంట్ గెలవని గెలవరు, ఎవరు గెలిచినా కూడా వాళ్ళు పోయేది కాంగ్రెస్ పార్టీకి. కానీ నిజాయితీగా కొట్టేది భారతీయ జనతా పార్టీ మాత్రమే. కాబట్టి అటు ఇటు ఓటేయకండి. దయచేసి ఇద్దరి అభ్యర్థుల సీనియర్ ఎమ్మెల్సీ ఎన్నికలు నెంబర్ వన్ గుర్తు కూడా భారతీయ జనతా పార్టీ, రేపు నెంబర్ వన్ గా గెలిచి కూడా భారతీయ జనతా పార్టీ.
అక్కడ వన్ అని రాయకూడదు. అక్క ఏమని రాయాలి అంటే పక్క పోయి ఎక్కువ ప్రేమ జై శ్రీరామని రాసుడు, మరీ ఎక్కువ ప్రేమ ఉంటే మోడీ జిందాబాద్ రాసుడు, ఇట్లా ఏం రాకూడదు. మాకు ప్రేమ ఉంటే ఒకటి అని చేయండి అంతే, ఒకటి అని అంతే. ఎందుకంటే చాలా ప్రేమ ఉంటే ఇట్లా టిక్ కొడుతూ కొంతమంది కొంతమంది ఒకటి రాసి తర్వాత మళ్ళీ ఐదు కింద కింద పెట్టుకు పైన టిక్ కొడతారు వాళ్ళు. కొంతమంది వన్ అని రాస్తారు, వన్ అది ఒకటి ఇట్లా నెంబర్ ఇస్తే ఉంటుంది, ఒకటి పక్కకు ఒకటి వేస్తే కదా అవుతుంది. కాబట్టి ఇలా కాంగ్రెస్ పార్టీలో వ్యతిరేకత బాగా ఆరు గ్యారెంటీలు ఇస్తారు. ఆరు గ్యారెంటీల మీద కనీసం అడ్రస్ లేదు. రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇస్తారు. ఇచ్చిరా? మీకు ఇచ్చిరా? ఎవరు చేస్తారా మరి? తులం బంగారం ఇస్తారు, ఇచ్చిరా? ఏమి నగలని అవే ఉంటున్నాయి కదా. తులం బంగారం ఇస్తారు, అదే మీకు రెండు వేల ఐదు వందలు అదే వేలు. ఇలా కొత్తగా ఎయిటీన్ ఇయర్స్ దాటిన అమ్మాయిలందరికీ స్కూటీలు ఇస్తారు. నాకు కొత్త స్కూటీలు ఏమంటారు, నాకు స్కూటీలు అంటే పోయినాయి. ఇలా నాలుగు వేల రూపాయలు నిరుద్యోగ యువతకి ఇస్తారు. నిరుద్యోగ వృత్తి పద్నాలుగు నెలల ఒక్కొక్కరికి యాభై ఆరు వేలు ఇవ్వాలి, ఒక్కరికి ఒక రూపాయి ఇవ్వాలి. ఐదు లక్షల విద్యార్థి భరోసా కార్డు ఇస్తున్నారు, అది ఇయ్యలే. రెండు లక్షల ఉద్యోగాలు సంవత్సరం లోపల పూర్తి చేస్తున్నారు, అది ఇయ్యలే. మనం నోటిఫికేషన్ ఇచ్చింది ఇరవై వేల ఉద్యోగాలకు, కానీ యాభై యాభై ఆరు ఉద్యోగాలు ఇచ్చా ఉంటారు వాళ్ళకి. ఇచ్చిన నోటిఫికేషన్ ఇరవై వేలే, నువ్వు యాభై ఆరు వేల ఉద్యోగాలు ఇస్తావు, ఇలా ఇచ్చినామంటున్నారు వాళ్ళ. ఇలా రైతులకు రైతు భరోసా ఇస్తున్నారు. ముఖ్యమంత్రి గారు ఏం చేశారు? ఓ పార్లమెంట్ ఎన్నికలు అయిపోయింది, పంద్రా ఆగస్టు వస్తుంది, పంద్రా ఆగస్టు వరకు ఇట్లా బట్టలు కొడతానే కదా పైసలు పడతాయి అన్నాడు. పంద్రా ఆగస్టు అయితే బట్టలు నొక్కులేదు పీకులేదు. ఇంకా ఇరవై లక్షల మందికి రైతు భరోసా ఇవ్వాలి, ఒక్కరికి పైసలు ఇవ్వాలి. రైతు కూలీలకు పన్నెండు రూపాయలు ఇస్తున్నారు, అది ఇయ్యలే. ఇట్లా ఎవరికి ఏమి ఇవ్వకుండా ఆరు గ్యారెంటీలు మోసం చేసిన పార్టీ టీఆర్ఎస్ పార్టీ. ఓటు మాకేయాలన్న మీరు వాస్తవానికి ఓటు మాకేయాలి. ఇలా ఉద్యోగస్తుల పరిస్థితి, ఇవాళ ఉద్యోగుల పరిస్థితి ఐదు డిఏలు, ఐదు కేంద్ర ప్రభుత్వం డిఎల్ ఇస్తున్నది, రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన ఐదు డిఎలు ఇదే ఇయ్యలే. పిఆర్సీ ఎప్పుడు రెండు వేల ఇరవై వచ్చి పిఆర్సీ కోసం ఎదురుస్తా ఉన్నారు, అది ఎన్ఐబికి. ఇలా చాక్పీసిన పైసలు బాత్రూమ్ స్కావెంజర్లు పరిగించే పరిస్థితి, బాత్రూమ్ పరిగించే పరిస్థితి. ఇలా నరేంద్ర మోడీ గారు ఏం చేసినారంటే ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వమా కాదా ఆలోచించుకోవాలి. ఒక్కొక్క ఉద్యోగికి ఒక్కొక్క ఉపాధ్యాయునికి దాదాపు డెబ్బై నుంచి లక్ష రూపాయలు లాభం జరుగుతుంది. ఇవాళ ఇవాళ మీ బాధలు చూసి మీ కష్టాలు చూసి నరేంద్ర మోడీ గారు పన్నెండు లక్షల డెబ్బై వేల రూపాయలు ట్యాక్స్ ఎగ్జెంప్షన్ విషయం గుర్తు తీసుకోండి. ఇవాళ ఇవన్నీ చూసిన తర్వాత వాస్తవానికి మొన్న నాకు ఈ కావాలంటే ప్రేమ ఎక్కువ అన్న. ఎందుకంటే నేను ఇక్కడ పాదయాత్ర చేస్తే మా రన్నన్న జోషు, మా అర్జున్ రాజా జోషు చూస్తుంటే పిచ్చి లేచింది, అబ్బా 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 అబ్బా. అందుకే ఇద్దరు ముఖ్యమంత్రులు ఓడిస్తాను డబుల్ టూ.
ఏ సెల్ఫీనే కరీంనగర్కి వస్తే ఆదిలాబాద్ పోతే ఏడు పడతారు, దొరకబడతారు, ఈ షర్ట్ కుడతారు, ఆ షర్ట్ కుడతారు, సెల్ఫీ దిగుతారు. రమణారెడ్డి అంటే ఒక ఫైర్ బ్రాండ్, ఏడవైనా ఒక మంచి ఇమేజ్ వచ్చింది. మామూలు అన్న ఇద్దరు ఇద్దరు ముఖ్యమంత్రులు రోడ్డు ఉంటే అది మామూలు విషయం. అది కేసీఆర్ కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు, నిన్న కాంగ్రెస్ వాళ్ళు పెడుతున్నాడు. రేవంత్ రెడ్డి సార్ నేను ముఖ్యమంత్రి ఆయన ఖర్చు పెట్టాడు. కానీ ఎవరు కొట్టేసారు? కామారెడ్డి డేంజర్ తెలుసు నాకు, బాగా డేంజర్ కామారెడ్డి వాళ్ళు. ఎందుకంటే ఎక్కడ వేసుకోవాలో అక్కడ తీసుకుంటే బిడ్డ మాకు పైసలు ఇస్తారని పైసలు పక్కన తీసుకుంటే గుద్దేది మాత్రం ఏడ గుద్దారో దాన్ని గుద్దారు. ఇప్పుడు అదే జరుగుతుంది. ఇప్పుడు ఏడు వేల రూపాయలు ఇస్తారు, అది లెక్క పెట్టుకోరు, దొంగ నోట్లు ఇస్తారు మరి మేడం గారు. కరెక్ట్ లెక్క పెట్టుకోరు, ఏడు వేల రూపాయలు పదివేల రూపాయలు. కాబట్టి ఇక్కడ పాదయాత్ర చేసుకుని సక్సెస్ అయినా మనం. ఏది ఆధార్ కార్డు, మీ అందరికీ ఆధార్ కార్డు ఉన్నాయి. మూడు కోట్ల తొంభై ఐదు లక్షల ఆధార్ కార్డులు ఉన్నాయి. మూడు కోట్ల తొంభై ఐదు లక్షల ఆధార్ కార్డులు ఉన్నాయని చెప్పి ఇలా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. మరి మూడు కోట్ల తొంభై లక్షల ఆధార్ కార్డు ఉంటే మూడు లక్షల మూడు కోట్ల తొంభై లక్షల జనాభా ఉన్నట్టే కదా. కానీ రాష్ట్ర జనాభా ఎంత అని చెప్పి కేసీఆర్ రేవంత్ రెడ్డి సర్కార్ ఎంత చెప్తుందంటే మూడు కోట్ల డెబ్బై లక్షలట. అరే ఆధార్ కార్డులేమో మూడు కోట్ల తొంభై లక్షలు అంటావు, నువ్వు జనాభానేమో మూడు కోట్ల డెబ్బై లక్షలు అంటావు. మరి ఇంకా ఆధార్ కార్డు తీసుకున్న వాళ్ళు ముప్పై లక్షల మంది ఉంటారు. రాష్ట్ర జనాభా నాలుగు కోట్ల ముప్పై లక్షలు అయితే మరి నువ్వు ప్రకటించిన మూడు కోట్ల డెబ్బై లక్షలే, మరి మిగతా అరవై లక్షలు ఎడవైనాయి? చచ్చిపోయారా బతికి రావాలి. ఒక్కదానికి ఒకటి పొంతన లేకుండా కులగణన మేం చేస్తాం మేం చేస్తాం మేం చేస్తామంటే వాళ్ళ ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితో ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళు కులగణన పేరుతో బీసీ సమాజాన్ని మభ్యపెట్టే ప్రయత్నం ఇలా రేవంత్ రెడ్డి సర్కార్ చేస్తున్నది. దానివల్ల బీసీలకు ఒరిగింది ఏం లేదు. వాళ్ళు అన్ని వర్గాల గురించి ఆలోచించే పార్టీ భారతీయ జనతా పార్టీ. అగ్రవర్ణాల్లో పేదలకు కూడా రిజర్వేషన్ ఇచ్చిన పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇవాళ దేశంలో నరేంద్ర మోడీ ఒక బీసీ, ఆయన మంత్రివర్గంలో గత మంత్రివర్గంలో ఇలా ఇరవై ఏడు మంది బీసీలు, పన్నెండు బీసీ ఎంపీలను మంత్రులు చేసిన ఘనత నరేంద్ర మోడీ గారి ప్రభుత్వాన్ని. పన్నెండు మంది ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన ఎంపీలను మంత్రులు చేసిన ఘనత నరేంద్ర మోడీ గారి ప్రభుత్వాన్ని. ఎనిమిది మంది ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన ఎంపీలను మంత్రులు చేసిన ఘనత నరేంద్ర మోడీ గారి ప్రభుత్వాన్ని. అన్ని వర్గాలను సమానంగా చూసిన పార్టీ భారతీయ జనతా పార్టీ. కానీ ఈ లెక్కన ఇవాళ ఏ పార్టీకి ఓటేయాలో ఒక్కసారి ఆలోచించారా? ఇవాళ దేశం గురించి ఆలోచించేది భారతీయ జనతా పార్టీ. కార్యకర్తలు బాధపడుతున్నారన్న, ఎక్కడ పోయినా కార్యకర్తలు ఏడుతున్నారు. మేము పోతే అన్న వీళ్ళ టీచర్ల కోసం కొట్లాడుతుంది, రైతుల కోసం కొట్లాడుతుంది, ఉద్యోగుల కోసం కొట్లాడుతుంది, గా దోమలు కూడా చౌరస్తాపై నిరుద్యోగ యువత కోసం కొట్లాడుతుంది, ఫీజు రియంబర్స్మెంట్ అంటే కొట్లాడుతుంది. ఏదైనా కొట్లాడింది మనమన్నా.
దెబ్బ తిన్నది మనమన్నా, రౌడీ షీట్లు ఓపెన్ చేసుకుంది మనమన్నా, ధర్మం కోసం పనిచేస్తే కమ్యూనిస్ట్ షీట్లు ఓపెన్ చేసుకుంది మనమన్నా, జైలుకు పోయింది మనమన్నా, కాళ్ళు చేతులు విరగొట్టుకునే మనమన్నా. కానీ మన కాళ్ళు చేతులు విరగొట్టుకుని మనం కొట్లాడితే ఈ తెలంగాణ సమాజం అంతా కాంగ్రెస్ పార్టీకి ఓటేసిందన్నా. ఎందుకు కొట్లాడాలన్నా మనం వీళ్ళ కోసం అని చెప్పి మా కార్యకర్తలు ప్రశ్నిస్తే ఏమి సమాధానం చెప్పాలో ఒక్కసారి మీ గుండె మీద చేసుకుని ఆలోచించండి అన్న. ఒక్కసారి ఆలోచించండి అన్న. కొట్లాడేది మేమన్నా, అన్ని రకాల మా జీవితాలను సర్వనాశనం చేసుకుంటే మేమన్నా అన్న. మీ కుటుంబాలే అన్నా, మీ లెక్క మా కూడా కుటుంబాలే అన్న. మీరు మీ కుటుంబం ప్రతి నెల పదిహేనో తారీఖు లోపల మీకు జీతాలు వచ్చినాయి అంటే మేము కేసీఆర్ కు వార్నింగ్ ఇస్తే తప్ప మీకు జీతాలు రాలే. ఆ జీతాలు ఇప్పించుకున్న భారతీయ జనతా పార్టీ కొట్లాడింది మేము. ఏ రోజు కూడా ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడే, ఏ రోజు కాంగ్రెస్ వాళ్ళు కొట్లాడే. ఇవాళ మీకు ప్రభావం త్రీ వన్ సెవెన్ జీవో గురించి మీ అందరూ తెలుసు. కొట్లాడి జైలుకి పోయింది మేము, కొట్లాడి జైలుకి పోయింది మేము. నేనే స్వయంగా జైలుకి పోయి నాలుగు రూపాయలు జైలుకి పోయినా. చెట్టు కోరి పుట్టకోరి చేసిన కేసీఆర్ త్రీ వన్ సెవెన్ జీవోతో, త్రీ వన్ సెవెన్ తోటి ఇవాళ భార్య కాడ, భర్త కాడ, పిల్లల కాడ, తల్లిదండ్రుల కాడ ఉద్యోగాలు చేస్తుంటే ఈ త్రీ వన్ సెవెన్ జీవోను సవరించాలని చెప్పి కొట్లాడింది మేము. ఆ రోజు నా పార్లమెంట్ ఆఫీస్లో నా పార్లమెంట్ ఆఫీస్లో నేను కొట్లాడుతుంటే ఇవాళ ఢిల్లీ నుంచి హైదరాబాద్ కేసీఆర్ ఫోన్ చేసి పోలీసులకు కేసీఆర్ ఫోన్ చేసి బండి సంజయ్ దీక్ష చేస్తున్నా, బండి సంజయ్ దీక్ష చేస్తున్న ఆఫీసులో జేసీబీతో కూలగొట్టాలని చెప్పి వారికి ఇచ్చిన కేసీఆర్ ఎవరికి? పోలీసు వాళ్ళకు. ఇలా పోలీసు వాళ్ళు ఏం చేశారు? కట్టలు మిషన్లతో నా ఆఫీస్ కలగొట్టిరక్క, కూలగొట్టిరక్క. ఫైర్ ఇంజన్ పైపుల ప్రెషర్ ఏంటో తెలుసు మీకు. ఏంటన్నా బాధ ఏంటంటే అన్న, ఇలా ఫైర్ ఇంజిన్ పైపులు ఎట్లా తెలుసు? నా కిటికీలకి వెళ్ళి కిటికీలు కిటికీలు ఉంటే ఆ కిటికీల మధ్యలో ఫైర్ ఇంజిన్ పైపులు పెట్టి ఆ వాటర్ ప్రెషర్తో కొడితే మా కార్యకర్తలు అందరూ ఆ వాటర్ ప్రెషర్ గోడ తగిలి కింద పడిపోయారక్క. ఇలా నలుగురు మహిళా కార్యకర్తల కాలు చేతులు విరిగినాయి, ఎనిమిది మందికి కాలు ఎనిమిది అయినాయి. వాళ్ళ హాస్పిటల్ అడ్మిట్ అయ్యారు. నన్ను తీసుకుపోయి నాతో పాటు కార్యకర్తలు తీసుకుపోయి ఇలా జైల్లో పెట్టారు. ఇలా కాంగ్రెస్ వాళ్ళు రేవంత్ రెడ్డి వచ్చిండు ఆ రోజు, రేవంత్ రెడ్డి వచ్చిండు త్రీ వన్ సెవెన్ జీవోకు కాంగ్రెస్ వాళ్ళు ఎదురాలే అన్న, కొట్లాడింది మేమన్నా. నా లేదన్నా పోలీసులు కింద గ్లాసు ఒక్కరి కింద పడితే కార్యకర్తల గాజులు కుచ్చుకుంటూ కూడా కనీసం సేఫ్టీగా ఈ దాదాపు నలుగురు కార్యకర్తలు ఇలా four months of four months పాటు ఇలా బెడ్ సిక్ అయి ఉన్నారు. ఇవాళ ఫోర్ మంత్స్ రెక్కలు పడి కూర్చోపోయారు సార్, కాళ్ళకు గాజులు గుర్తున్న ఏ పోలీసులు కనికరించలేదు సార్, తెరకు దెబ్బ రక్తం కారుతుంది సార్, మమ్మల్ని ఇష్టపెట్టండి సార్ అంటే ఏ పోలీసులు కనీసం కనిపించలే. రెక్కలు బట్టి ఆడోళ్ళు చుట్టూ పట్టి గుంజుకపోయి అరెస్ట్ చేసి జైలు పంపిణీ. ఇవాళ ఇలా కొట్లాడేది మేమన్నా, ఏ కాంగ్రెస్ వాళ్ళు రాలే, ఏ కమ్యూనిస్ట్ వాళ్ళు రాలే.